హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పల్లెటూరి స్టైల్లో ఇడ్లీ సాంబార్ అయితే చేసుకుంటున్నామండి. ఈ సాంబార్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. సాంబార్ అంటే ఇష్టం లేని వాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఏం కావాలో చూద్దాం. చూడండి, రెండు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. అట్టే మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాని అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అంటే టమోటా ముక్కలు అయితే వేసేసుకొని బాగా కలుపుకుందాము ఈ విధంగా. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. అయితే చూద్దాము. చూడండి, టమోటా పచ్చిమిర్చి ఎంత బాగా వాడిందో. ఈ విధంగా వాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. దాంట్లోనే టీ గ్లాస్ నిండా వాటర్ అయితే వేసుకొని మరోసారి బాగా కలుపుకుందామండి. అయితే మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికితే చాలండి. ఇప్పుడైతే చూద్దాం. చూడండి, టమోటా పచ్చిమిర్చి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఉడికితే చాలండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. అప్పుడు గిన్నెనైతే పక్కన పెట్టేసుకుందాం. మరో కడాయి తీసుకొని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత కాస్త ఆవాలు జీలకర్ర అయితే వేసుకుందామండి. దాంట్లోనే కాస్త మెంతులు వేసుకుందాము. దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఒక ఎండుమిర్చి అయితే వేసుకొని బాగా కలుపుకుందామండి. దాంట్లోనే కాస్త పప్పు దినుసులు వేసుకుందాము. అంటే తొక్కు తీసిన తెల్లపాయలు వేసుకోవాలండి. అంటే కాస్త కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుందామండి. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరోసారి బాగా కలుపుకుందామండి. అయితే మూత పెట్టి సిమ్లో అయితే పెట్టేసుకుందాము. మనం ఉడికించుకున్న టమోటాని అయితే మిక్సీలో అయితే వేసుకుందామండి. చూడండి, మిక్సీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాము. చూడండి, ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయ్యాయో. దాంట్లోనే కాస్త ఇంగవ అయితే వేసుకుందామండి. ఇంగ వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కాస్త బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకొని కలుపుకుందామండి. దాంట్లోనే ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకొని మరోసారి బాగా కలుపుకుందామండి. అయితే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము.
చూద్దామండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే కాస్తంత సాల్ట్ వేసుకొని కలిపేసుకుంటే సరిపోద్దండి. ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ సాంబారు దోశలో కానీ వడలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.